అందరికీ నమస్కారం. నేను doctor Akshatha Gopireddy, consultant Prana holistic clinic. Three branches ఉన్నాయి, ఎల్బీ నగర్, కూకట్పల్లి అండ్ వనస్థలిపురం. ఇవాళ మనం చాలా కామన్గా ఏజ్తో సంబంధం లేకుండా అందరూ సఫర్ అవుతున్న sciatica, నడుము నొప్పి, దీని గురించి చాలా డీటెయిల్డ్గా తెలుసుకుందాము. Most most of the time sciatica వచ్చినప్పుడు ఏంటి అని అంటే మందులు తీసుకుంటాము, లేదంటే చాలా తీవ్రత ఉన్నప్పుడు సయా సర్జరీకి వెళ్ళిపోతారు. ఇది కాకుండా మనకి ఇంకేం ట్రీట్మెంట్ ఆప్షన్స్ లేవా అని చాలా మంది క్వశ్చన్స్ ఉన్నాయి. సో అది ఒక మంచి ట్రీట్మెంట్ ఆప్షన్ గురించి కూడా ఇవాళ నేను మీకు తెలియజేస్తాను. ఫస్ట్ మనం ఏదైనా సరే ఒక ప్రాబ్లం మనకి వచ్చినప్పుడు దాన్ని ట్రీట్మెంటే కాకుండా అసలు మనకి ఎందుకు వచ్చింది, అది మన బాడీలో ఏం జరుగుతుందని తెలియడం చాలా ఇంపార్టెంట్. అనాటమీ ఏంటి, అక్కడ అసలు ఏం మెకానిజం జరుగుతుంది లోపల, నర్వ్ ఎందుకు ప్రెస్ అయిందని కూడా మనకి క్లియర్గా తెలియాలి. సో ఫస్ట్ మనం అసలు ఈ నడుము నొప్పి, sciatica ఎందుకు వస్తుందో తెలుసుకుందాము. ఈ నడుము నొప్పి ఇదంతా ఏంటి అంటే మన వెన్నుపూసలో ఇష్యూస్ అన్నమాట. అంటే మన వెన్నుపూసలో ముప్పై మూడు ఎముకలు ఉంటాయి. దీన్ని వర్టిబ్రా అంటాం అనమాట. థర్టీ థర్టీ త్రీ వర్టిబ్రే ఉంటాయి అనమాట. మీకు నడుము నొప్పి ఉన్న వాళ్ళకి ఐడియా ఉండి ఉంటుంది. ఎంఆర్ఐలో ఎల్ టూ దగ్గర డిస్క్ బల్జ్ ఉంది, L five S one disc bulge ఉంది. ఈ టర్మినాలజీ అన్నీ మీరు వినుంటారు కదా, అవన్నీ కూడా ఈ థర్టీ త్రీ వర్టిబ్రా అనమాట. నడుము దగ్గర ఐదు ఉంటాయి. ముఖ్యంగా ఎక్కువ మనకి sciatica నడుము నొప్పి రావడానికి ఆ ఐదు ఎముకలే మనకి మోస్ట్ కామన్ రీజన్ అనమాట. సో అవి ఎల్ వన్ నుంచి ఎల్ ఫైవ్ వరకు. ఇది మొత్తం మన వెన్నుపూస అనుకోండి. ఇక్కడ ఇలా ముప్పై మూడు ఎముకలు ఉంటాయి. అయితే ఇప్పుడు మనం ఎక్కువ చూ తెలుసుకోవాల్సింది L one to L five, ఓకేనా? ఇవి మీకు ఒక పిక్టోరియల్, మీకు ఒక రఫ్గా ఐడియా కోసం నేను చూపిస్తున్నాను. మన వెన్నుపూసలో నడుము దగ్గర మనకి ఇలా ఎముకలు ఉంటాయి అన్నమాట. ఇలా ఐదు, వీటిని మనం లంబార్ వర్టిబ్రే అని అంటాం అనమాట. ఈ ముప్పై మూడులో పైన వాటిని సర్వైకల్ అంటాం, మధ్యలో వాటిని థొరాసిక్ అంటాం, నడుము దగ్గర ఉన్న వాటిని లంబార్ వర్టిబ్రే అని అంటాం. ఈ లంబార్ వర్టిబ్రే ఏంటి అని అంటే ఈ ఎముకల మధ్యలో నుంచి మనకి నరాలు అనేవి వెళ్తాయి. వెన్నుపూస నరాలు కొన్ని లక్షల్లో, వందలు కాదు వేలు కాదు, కొన్ని ల్యాక్స్ ఆఫ్ నర్వ్స్ అనేవి ఆ వెన్నుపూస కానుకుని ట్రావెల్ చేస్తూ చేస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఈ ఈ చాలా కొన్ని లక్షల నర్వ్స్ అన్ని కలిపి ఒక పెద్ద నరంలాగా మన కాళ్ళల్లోకి వెళ్తుంది అనమాట. ఇది మన ఫర్ సపోజ్ ఇది మన వెన్నుపూస అనుకోండి, ఓకేనా? ఇదంతా మెడ నుంచి కింద వరకు వెన్నుపూస ఉంటుంది కదా, ఇది మన కాళ్ళు కదా. ఇక్కడ నుంచి అన్ని పెద్ద పెద్ద నరాలన్నీ కలిసి ఒక్క నరంలాగా బయటికి వెళ్ళి మన కాళ్ళ త్రూ వెళ్తాయి అన్నమాట. నడుము నుంచి తొంటి, తొంటి నుంచి తొడ, తొడ నుంచి మన నీస్, ఇంకా పిక్కలు, అలా పాదంలోకి నర్వ్స్ అనేవి ట్రావెల్ అవుతూ ఉంటాయి. దాని రూట్ అది. నార్మల్గా మన కాళ్ళు పనిచేయాలన్నా వాటికి ఆ నరం వెళ్ళి నర్వ్ రూట్ అంటాం అనమాట. అయితే ఇలా పెద్ద నర్వ్స్ అన్ని బయటకు వస్తాయి అన్నమాట. వీటిని నర్వ్ రూట్స్ అంటాం. ఇవేమో నర్వ్స్ అంటాం, వీటిని నర్వ్ రూట్స్ అంటాం. అలా ఎల్ ఫోర్ నర్వ్ రూట్ ఉంటుంది, ఎల్ ఫైవ్ ఉంటుంది, ఎస్ వన్ నర్వ్ రూట్ అంటాం. వీటి పేర్లు అవి జస్ట్ ఒక ఐడియాలజీ కోసం ఎక్కడ ఎఫెక్ట్ అయిందని తెలుసుకోవడానికి వాటికి పెట్టిన పేర్లు అనమాట. ఈ ఎస్ వన్ నర్వ్ రూట్ అనేది చాలా లావుగా ఉంటుంది అనమాట. ఇది దీన్నే మనం సయాటిక్ నర్వ్ అని అంటాం. ఓకేనా? దీన్నే మనం సయాటిక్ నర్వ్ అని అంటాం. ఇది ఇందాక నేను చెప్పినట్టుగా మన నడుములో వెన్నుపూస నుంచి నడుములోకి వచ్చి తొంటి నుంచి తొడ, మోకాలి వెనుక భాగం, పిక్కలు, అలా పాదాల్లోకి వెళ్తుంది అనమాట. అయితే ఎప్పుడైతే ఇది బయటకు వచ్చే మార్గం దగ్గర ప్రెస్ అవుతుందో, అది బయటకు వచ్చే దారిలో ప్రెస్సింగ్ అనేది జరుగుతుంది కదా, కం కంప్రెషన్ అంటాం, నర్వ్ కంప్రెషన్. ఎప్పుడైతే ఆ ప్రెషర్ ఆ నరం మీద ఒత్తిడి పడుతుందో ఆ నరం అనేది వీక్ అవుతుంది. ఆ నరం వీక్ అయినప్పుడు అది ఎలా ఎలా అయితే ట్రావెల్ అవుతుందో ఆ ఏరియాస్ మొత్తం అనేది మీకు నొప్పి రావడం జరుగుతుంది. ఈ ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ కూడా మన నడుము నుంచి తొంటిలోకి వచ్చి ఒకటేమో తొడ ముందు భాగంకి వెళ్ళిపోతుంది, ఒకటేమో తొడ సైడ్ భాగంకి వెళ్ళిపోతుంది అనమాట. సో మనకి నొప్పి ఎక్కడుంది దాన్ని బట్టి ఏ నరం ప్రెస్ అయింది అనేది మనం తెలుసుకోవచ్చు. ఓకేనా? సో మనం అయితే sciatica ఇది నడుము నొప్పి L four L five nerve root press అయితే మనకి నడుము నొప్పి, తొడ నొప్పి. కొందరు అనుకుంటారు ఓన్లీ కాలుకు మొత్తం కాళ్ళలో తొడ తొడ ముందు భాగంలో నొప్పి వస్తుంది అంటే అది బ్యాక్ పెయిన్ కాదు, అది నడుము ప్రాబ్లం కాదు, తొడలో ఏదో సపరేట్ ప్రాబ్లం వచ్చింది అనుకుంటారు. కానీ అలా కాదు. నడుములో ప్రాబ్లం ఉన్నప్పుడు మన కాళ్ళల్లో, తొడలల్లో, పిక్కల్లో ఎక్కడన్నా సరే మనకి నొప్పి రావచ్చు. ఇప్పుడు మేము కొన్ని కేసెస్ చూస్తాం కదా, నడుములో నొప్పి ఉండదు కానీ తొంటిలో నొప్పి ఉంటుంది, నడుములో నొప్పి ఉండదు కానీ పిక్కల్లో, పిక్క సైడ్ అంటే ఇప్పుడు మన ఇది మన మోకాలు అనుకోండి ఫర్ సపోజ్, ఈ మోకాలు సైడ్లో కూడా నొప్పి వస్తుంది, బోత్ సైడ్స్ లేదంటే ఒకటే సైడ్. సో అలా నడుము నుంచి కింద కొందరికి ఓన్లీ పాదాలలో నొప్పి ఉంటుంది. సో అలా మన నర్వ్ ఎక్కడెక్కడ ప్రెస్ అవుతుంటే కాళ్ళల్లో నొప్పి అక్కడక్కడ అనేది మనకి ప్రజెంట్ అవుతూ ఉంటుంది అనమాట. ఇది మనకి జరుగుతుంది. ఏం జరుగుతుంది అని అంటే నర్వ్ అనేది ప్రెస్ అవుతుంది. మోస్ట్ కామన్ రీజన్ ఇది. అంటే చాలా మందికి ఈ నర్వ్ ఒత్తిడి గురవ్వడం వల్లనే నొప్పి అనేది వస్తుంది అనమాట. అయితే చాలా తక్కువ మందికి నెక్స్ట్ మోస్ట్ కామన్ ఏంటి అని అంటే ఈ ఈ ఎముక ఉంది కదా, ఈ ఎముక ఆర్థరైటిస్ వస్తుంది అనమాట. ఆర్థరైటిస్ వచ్చినప్పుడు కూడా నడుము నొప్పి వస్తుంది. ఒత్తిడి ఎందుకు పడుతుంది, అసలు ఈ sciatica, ఈ నడుము నొప్పి ఎందుకు వస్తుంది అని అంటే డిస్క్ బల్జ్. ఇందాక నేను చెప్పినట్టుగా ఈ ఎల్ వన్ ఎల్ టూ అని చెప్పాను కదా, ఈ ముప్పై మూడు ఎముకలు అని చెప్పాను కదా, ఈ ముప్పై మూడు ఎముకల మధ్యలో కూడా ఏముంటుంది అంటే ఒక ఎముకకి ఇంకో ఎముకకి మధ్యలో డిస్క్ అనేది ఉంటుంది అనమాట.
ఇట్లా సప్ ఇది ఎముక అనుకోండి, సపోజ్ ఎల్ వన్ అనుకోండి, ఇది ఎల్ టూ అనుకోండి. ఈ బోన్ బోన్ ఎప్పుడు రబ్ అవ్వద్దు, ఎప్పుడు కూడా ఎముక ఎముక అనేది టచ్ అవ్వద్దు, నొప్పి వస్తుంది. అయితే ఈ ఎముకకి మధ్యలో కుషన్ లాగా ఒక సాఫ్ట్, అంటే మన బ్రెడ్కి బ్రెడ్కి మధ్యలో మనం జామ్ పెడతాం కదా, అలా ఒక ఎముకకి ఇంకో ఎముకకి మధ్యలో డిస్క్ అనేది ఉంటుంది. ఇది ఒక సాఫ్ట్ కుషన్, పిప్పి గుజ్జు అని అంటాం కదా, అది డిస్క్ అనమాట. ఈ డిస్క్ అనేది ఇక్కడ నుంచి నరాలు వెళ్తాయి అనమాట. అయితే ఎప్పుడైతే ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, ఎడిటింగ్ చేసేవాళ్ళు, ఎక్కువ కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకునే వాళ్ళు వెన్నుపూస నిటారుగా పెట్టకుండా రాంగ్ పోస్చర్ సంవత్సరాల తరబడి, గంటల తరబడి ఎప్పుడైతే పెడతారో ఈ డిస్క్ అనేది ప్రెషర్కి గురవుతుంది అనమాట. ఈ డిస్క్ చాలా సాఫ్ట్ కదా, దాని మీద ప్రెషర్ పడి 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 ఆ డిస్క్ అనేది బల్జ్ అవుతుంది. ఎప్పుడైతే ఈ డిస్క్ బల్జ్ అవుతుందో ఇక్కడున్న నరం మీద ప్రెషర్ అనేది పడుతుంది. ఓకేనా? ఇంకా ఎప్పుడన్నా దెబ్బ తాకినప్పుడు, కింద పడ్డప్పుడు, ఇప్పుడు యూజువలీ కేసెస్ కేసు వచ్చినప్పుడు ఎప్పుడన్నా పడ్డారా అంటే లేదు అసలు పడలేదు అని అంటారు. తర్వాత వాళ్ళు గుర్తొస్తుంది ఏంటి అని అంటే ఒక ఫైవ్ ఇయర్స్ కింద కింద పడ్డాము, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ బైక్ మీద నుంచి జారి కింద పడ్డాము, బాత్రూంలో స్లిప్ అయినాము, ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారు అనమాట. ఒక చిన్న ఇంజురీ చాలు, ఆల్రెడీ ఇమ్యూనిటీ వీక్ ఉన్న వాళ్ళకి, ఎముకల్లో స్ట్రెంగ్త్ లేని వాళ్ళకి ఒక చిన్న ఇంజురీ తోటి కూడా డిస్క్ అనేది బల్జ్ అవుతుంది. ఇంకా ఆర్థరైటిస్ అనమాట. ఆటోఇమ్యూన్ ఆర్థరైటిస్ అంటే మనం ఎక్కువ బయట ఫుడ్ తినడం, ఆయిలీ ఫుడ్ తినడం, స్ట్రెస్ మీద బా బాగా ఎక్కువ టెన్షన్, ఒత్తిడి గురైపోవడం వల్ల ఏమవుతుందంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఎముకలలో ఆర్థరైటిస్ వస్తుంది. అప్పుడు కూడా నరం మీద ప్రెషర్ అనేది పడుతుంది అనమాట. ఇవన్నీ ఏంటి అని అంటే చాలా కామన్గా చూసే సిమ్టమ్స్ ఎందుకు వస్తాయో మీకు నేను క్లియర్గా చెప్పాను అనమాట. అయితే ఇంకా నొప్పే కాకుండా సయాటికా నడుము నొప్పి ఉన్నప్పుడు తిమ్మిర్లు రావడం, కాళ్ళు మొద్దుబారిపోవడం, ఇట్లాంటి సిమ్టమ్స్ కూడా చూస్తాం. ఇంకా బాగా తీవ్రంగా ఉండే అంటే చాలా సెవియర్ స్టేజెస్లో మజిల్ వీక్నెస్ అంటే కాళ్ళు లేపలేకపోవడం, మంచం మీద పడుకొని మళ్ళీ కూర్చోలేకపోవడం, చైర్ మీద కూర్చొని మళ్ళీ పైకి లేవలేకపోవడం, ఒక ఇద్దరు ఉంటే కానీ పట్టుకుంటే కానీ నడవలేకపోవడం, ఇవన్నీ కొంచెం క్రిటికల్, అంటే సెవియారిటీ పెరిగింది, తీవ్రత పెరిగింది అన్నప్పుడు మనం ఇట్లాంటి సిమ్టమ్స్ అన్ని చూస్తాం అన్నమాట. ఇంకా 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 ఏమో కొంతమందికి ఏమంటే స్పర్శ కూడా తగ్గిపోతుంది కాళ్ళలో, ఎందుకంటే నరం వీక్ అవుతుంది కాబట్టి స్పర్శ అనేది తగ్గిపోతుంది. ఇంకా ఎండ్ స్టేజెస్కి వెళ్తూ ఉంటే యూరిన్ కంట్రోల్లో ఉండదు, మోషన్ కంట్రోల్లో ఉండదు, చచ్చుబడిపోయినట్టుగా అవుతుంది. ఇవన్నీ చాలా తీవ్రంగా ఎండ్ స్టేజెస్లో వచ్చే సిమ్టమ్స్ అనమాట. ఇవి ఓకేనా? ఇప్పుడు మనం సిమ్టమ్స్ తెలుసుకున్నాం, ఎందుకు వస్తుందో తెలుసుకుందాం, ఎముకలు అంటే ఏంటి, సయాటిక్ నర్వ్ ఏంటి, ఇవన్నీ తెలుసుకున్నాం.